హలో అందరికీ, welcome to my channel Sydney లో sowji. This is sowji. ఇది sydney లోని వన్ ఆఫ్ వ్యూ పాయింట్. వచ్చిన టూరిస్ట్ కంపల్సరీగా విజిట్ చేసేదన్నమాట. వ్యూ పాయింట్స్ అంటేనే చాలా బాగుంటాయి కదా, చాలా అందంగా ఉంటాయి. దట్టు మేము వెళ్ళిన రోజు క్లౌడీగా రైన్ పడుతూ డిఫరెంట్ డిఫరెంట్ అట్మాస్ఫియర్స్ ఉందిలేండి. మేము చూడ్డానికి అయితే అక్కడ రెండు కళ్ళు చాలలేదు, చాలా హ్యాపీ అనిపించుండే మనసుకి. మాతో పాటు చాలా మంది వచ్చారు. మేము వెళ్ళిన రోజు న్యూ ఇయర్ అన్నమాట. మేము టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి నియర్ ఉంది అనేసి ఈ వ్యూ పాయింట్కి అయితే వెళ్ళాము. మా నాకైతే చాలా బాగా అనిపించింది ఆ రోజు. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి వ్లాగ్ మొత్తం చూసి. ఈ ప్లేస్ వచ్చేసి sydney లోని బాల్డ్ హిల్, గుండు కొండ. వినడానికి నవ్వుతూ ఉన్నా కూడా ఇది దూరం నుంచి చూస్తే ఈ కొండ అంతా ఒక రౌండ్ గా ఉంది, అందుకోసం మేబీ ఆ పేరు వచ్చి ఉండొచ్చు. ఇక్కడ నుంచి వ్యూస్ చాలా బాగుంటాయని ఇది ఒక టూరిస్ట్ స్పాట్ గా పెట్టారు. ఇక్కడ బీచ్లు చాలా ఎక్కువ కదా. ఇక్కడ కనిపిస్తుంది కదా దూరంగా, ఇది సీ క్లిఫ్ వాక్ బ్రిడ్జ్. నేను దాన్ని కూడా షూట్ చేశాను, దానికి కూడా ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ పోస్ట్ చేస్తాను. ఇప్పటికైతే ఈ వీడియో చూసేసేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని
జనాలు చూడండి ఎంత బాగా వచ్చారో. క్రౌడ్ ఏడికెళ్ళినా క్రౌడ్ ఉంటారు జనాలు. చెప్పాను కదా చాలా వీడియోస్లో ఇక్కడ వాళ్ళు సేవింగ్ కంటే ఎంజాయింగ్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారని. That new year కదా, టుడే న్యూ ఇయర్ రోజు. ఇది నేను ఎప్పుడు వ్లాగ్ పోస్ట్ చేస్తానో తెలియదు కానీ మేము వచ్చింది అయితే
No, today is the next day from New Year.
నీ మొహం ఈరోజే జనవరి ఫస్ట్. కుక్క చూడండి మా ఓన్ ఎంట పడుతుంది. ఈ కుక్కలు ఎట్లా పెంచుతారంటే వీళ్ళు పిల్లల కంటే ఎక్కువగా పెంచుతారు. కాకపోతే జనాలు తిరిగే చోటు కుక్కల్ని ఇలా వదిలేయకూడదు. అందరూ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ పోజులతో మంచిగా ఫోటోలు దిగుతా ఉన్నారనమాట. ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తా చూడండి మీకు, చాలా బాగుంటది. కొంచెం ఏమనిపిస్తుంది అంటే కింద ఇండ్లన్నీ చిన్న చిన్న చీమల లెక్క డాబాల లెక్క కనిపిస్తాయి చూడండి.
There's even houses in the jungle.
చూడండి Houses, ఆ హౌసులన్నీ అడవుల్లో ఉన్నట్టున్నాయంట.
That one's so
మా అబ్బాయి అది చెప్తున్నాడు. వాటర్ చూడండి ఎడ్జ్లో ఎంత బాగా అవుతున్నాయో, గ్రీన్ కలర్లో పుష్ అవుతూ మలినమే లేకుండా చాలా నీట్గా ఉన్నాయి వాటర్ బీచ్. కానీ దిగి వెళ్తే ఉత్తి చేపల వాసనే వస్తుంది, ఏమి రాదు. కంపు కంపు కొండ కోనల మధ్య ఆకాశం కొండ కలిసినట్టు, వాటి మధ్యలో ఇల్లు, పక్కనే సముద్రం. ఫ్లడ్స్ వస్తే పోను కూడా అట్లే పోతాయి అనుకోండి. ఎంత వ్యూ ఉంటుందో, ఎంత అందం ఉంటుందో అంతే భయం ఉంటది. ఎక్కడైనా అంతే కదా.
Daddy, look!
Every day fighting, life అంటేనే అంత.
There's a little tunnel. There's a little tunnel for the water to go.
ఆపుతావా? ఇంటింటికి చూడండి, ఇంత దూరంలో కూడా కార్లు ఉన్నాయి. మీకు గమనిస్తే ప్రతి ఇంటికి కార్లు ఉంటాయి కంపల్సరీగా. ఇక్కడికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా తక్కువ. సో కంపల్సరీగా they maintain the car. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి తప్పకుండా. ఈ వ్యూ మీకు ఎలా అనిపించిందో. మాకు లైవ్లో చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. బట్ వీడియోలో మీకు ఎలా అనిపిస్తుందో, ఎంత కనిపిస్తుందో నాకు తెలియదు కదా. సో మీరు కమెంట్ చేయండి చూసినప్పుడు మీకేమనిపించింది, మీరు ఇంతకు ముందు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా చేశారా, ఎంత బాగా అనుభూతి పొందారా అని అని. ఓ my God, ఇక్కడ చూడండి ఆకాశం సముద్రం ఒక్కటైనట్టు అనిపిస్తుంది.
Oh, seven!
నా ఫేస్ కనిపిస్తా ఉంది లోపల.
Seven! I said it right exactly before you. I wonder why I pointed it. Because I should not have.
ఆ, ఇది view point.
I think that's the farthest one.
ఇక్కడ నుంచి చూస్తే
Yeah, that's the farthest one.
ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుందా? ఈ బ్రిడ్జ్ సీ క్లిఫ్ వాక్ వెళ్ళినప్పుడు దాన్ని నేను క్లియర్గా చూపిస్తాను. ఆ బ్రిడ్జ్ అంతా అక్కడ కూడా వెళ్తాము. బట్ సీ చూడండి, ఇది దీవి కదా. ఎక్కడికి వెళ్ళినా ఒక one one and half hour travel చేస్తే సీ చూడొచ్చు బాగా. కానీ ఈరోజు చాలా బాగుంది సీ. బయట వర్షం పడుతుంది, అందుకోసం టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము.
అను చిరుజల్లు పడి వెళ్ళిపోయిన తర్వాత గడ్డి మీద ఆ చిరుజల్లు అలానే ఉంటూ ఒక్కసారిగా ఆ మేఘాల నుంచి ఇంకా ఆ మబ్బులు అలా లైట్గా పడుతున్నట్టు సముద్రం మీదకి అలా కవిత్వాలు చెప్పుకుంటూ.
ఆ, ఆ. ఇంకా బాగుంది.
హ్మ్.
సినిమాలో ట్రై చేయొచ్చు.
అవును.
త్రివిక్రమ్కి పంపిద్దాం.
Hello careful.
Wet grass.
అయితే
ఇక్కడ చూడండి కుక్క ఎంతుందో, ఆవిడ మేనుంది ఒకేసారి. చెప్పాను కదా ఇక్కడ కుక్కలు పిల్లల కంటే ఎక్కువ పాంపర్ చేస్తారని. ఒకటేసారి చూడండి, అది నోరు తెరిచిందంటే మొత్తం లోపలికి వెళ్ళిపోతాం. అందుకే సిక్కెం వేసిండ్రు నోటికి. మేము చిన్నప్పుడు ఎనుములకి పాలు తాగకుండా దూడలకి సిక్కెం వేసేవాళ్ళం. ఇక్కడ కుక్కలకి మనుషుల్ని కొరకకుండా సిక్కాలేస్తున్నారు. సిక్కెం అంటే మూతికి క్యాప్. మీ ఊర్లో ఏమంటారో కమెంట్ చేయండి, నాకైతే తెలీదు. దాని ఇంగ్లీష్లో కూడా ఏమంటారో తెలీదు.
ఇక్కడ ఇగో చూడండి, ఇందాక చూపించినాను కదా, అదే కుక్క మూడు బెల్టులు వేసుకొని లాక్కొని పోతున్నాడు చూడండి. వామ్మో ఎంత ఉందో చూడండి. ఇది పైనుంచి లుక్, కానీ మేము వచ్చినప్పుడు తీసిన వీడియో, ఈ వీడియో చాలా డిఫరెన్స్ ఉంది కదా. మొత్తం క్లౌడ్ అంతా పోయింది. ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఫుడ్ అవి లంచ్ అవి తెచ్చుకున్న వాళ్ళు తింటారు. ఒక చిన్న పార్క్ లాగుంది అంతే. This is also one view point. ఇలా ఉంది ఇది. ఇక్కడ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది. వర్షం పడుతుంటే పాపం చూడండి, పిల్లకాయలను గొడుగు పెట్టుకొని కూర్చోబెట్టుకున్నారు. ఇక్కడ ఏ మూలకు అయినా ఇదిగో ఇలా చిన్న క్యాంటీన్ అయితే ఉంటాయి. ఫ్లయింగ్ హై కేఫ్ అంట. ఎంతవరకు ఫ్లై అవుతామో మరి. పక్కనే వాష్రూమ్స్ ఉంటాయి. ఏ వ్యూ పాయింట్కి వెళ్ళినా, అంటే ఈవెన్ ఏమంటారు టూరిస్ట్ ప్లేస్ ఎక్కడికి వెళ్ళినా కూడా మినిమం తిండి వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట ఇక్కడ. జస్ట్ ఇన్ఫర్మేషన్ ఓన్లీ. మళ్ళీ ఇక్కడ గురించి ప్రౌడ్గా చెప్పడం, మనది గురించి తక్కువ చెప్పడం లాంటిది ఏమీ లేదు. Don't think like that. చూడండి ఫేస్ మీద సన్నగా వాన చినుకులు పడుతున్నాయి. మొత్తం వాన చినుకులే, సన్న తుంపర తుంపర. ఏందో ఏమో ఎప్పుడు చూసినా వాన పడతనే ఉంటది. చాలా వీడియోలలో చాలా సార్లు చెప్పాను ఇక్కడ ఎప్పుడు ఎలా ఉంటుందో ప్రెడిక్ట్ చేయలేమని. సేమ్ అలాగే ఇంతవరకు ఎండ పడింది, వాన కొట్టింది, చలి పెట్టింది, మళ్ళీ వాన పడుతుంది. దేవుడా, ఓవరాల్గా ఇలా ఉంది. చూడండి నా నెత్తిన క్లౌడ్స్ అదంతా బాగుంది కదా. పెద్దవాళ్ళు చూడండి మంచిగా దేవుడి దర్శనం చేసుకొని వ్యూ పాయింట్ చూడ చూడడానికి వచ్చారు. అక్కడికి వచ్చిన వాళ్ళు మోస్ట్లీ ఇక్కడికి వస్తారు. టెంపుల్ వెరీ నియర్, ఇది within five kilometres I think. Five
Five exactly kilometers.
అవునా?
Yes. In effect. You don't know that, Papa Joseph.
ఆ మొదలుకొని ఈ కొసాన వరకు అందరూ ఫోటోలు వీడియోలే తీసుకుంటున్నారు. ఇలాంటి వ్యూ పాయింట్స్ కనిపిస్తే అందరిలో ఫోటోగ్రాఫర్స్ మేల్కుంటారు అనమాట.
ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. See you on next vlog. Bye bye.